ఉప్పరపల్లి వాగు టేకుమట్ల షేట్పల్లి గ్రామాల మధ్యలో ఉన్న వాగు రాత్రి నుండి తెల్లవారేసరికి పడిన వర్షానికి మధ్యాహ్నం సమయానికి వరద వచ్చింది. కుందారం శెట్టిపల్లి గ్రామాల మధ్యన పెద్దగా వరద వచ్చే అవకాశం లేని, అవసరం ఏమాత్రం లేని స్థలాలలో చాలా చిన్న వాగుల మీద రెండు పెద్ద పెద్ద వంతెనలు నిర్మించారు. నీటిపారుదల శాఖ వారికి, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్ వారికి శెట్టిపల్లి టేకుమట్ల వాగుకు ఎక్కువగా వరద నీరు వస్తుందని తెలిసినా అవసరం లేని రెండు స్థలాలలో చిన్న వాగుల మీద ప్రత్యేకంగా అనవసరంగా పెద్ద బ్రిడ్జిలు కట్టారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ వాగులపై వంతెనలు నిర్మించాలని ప్రజలు కోరుచున్నారు.